సో గాయస్, లాస్ట్ 3 డేస్ నుంచి నేను యూట్యూబ్లో అనౌన్స్ చేస్తూ వస్తున్నాను. Tally Prime 5.0 latest version online new batch అనేది నవంబర్ 25న స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఎవరైతే స్టూడెంట్స్ కానీ, ఎంప్లాయీస్ కానీ, హౌస్ వైఫ్స్ కానీ, జాబ్ హోల్డర్స్ కానీ ప్రాక్టికల్గా నాలెడ్జ్ అకౌంట్స్ మీద కావాలి అనుకుంటే ఈ లైవ్ సెషన్స్లో మీరు జాయిన్ అవ్వచ్చు. ఎందుకంటే చాలామంది వాళ్ళ యొక్క company accounts, own business accounts maintain చేయాలి అనేసి చాలామందికి ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. ఓకే, కరెక్ట్గా మనకు గైడెన్స్ చేసేవాళ్ళు కానీ, కరెక్ట్గా మెయింటైన్ చేసేవాళ్ళు కానీ చాలామందికి తెలియక ఆల్మోస్ట్ సైలెంట్గా ఉంటారు. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కానీ, వ్యూవర్స్ కానీ, ఓకే, ఎవరైతే ఉంటారో full fledged, full course, full package accounts మీద ఒక ఫుల్ క్లారిటీ మీకు కావాలి అనుకుంటే మీరు ఈ యొక్క సెషన్స్లో, లైవ్స్లో జాయిన్ అవ్వడానికి 100% జాయిన్ ఛాన్సెస్ ఉంటుంది. ఓకే, ఇక్కడ సార్ ఈ కోర్సు ఎవరు నేర్చుకోవచ్చు అనేది చాలామందికి రకరకాల డౌట్స్ వస్తూ ఉంటాయి. చూడండి, కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా మీకు జీరో నాలెడ్జ్ ఉన్నా, okay, basic to advance level వరకు మనం ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాం. ఆఫ్టర్ 45 డేస్, మన కోర్స్ డ్యూరేషన్ 45 డేస్ ఉంటుంది. డైలీ 1 అవర్ ఉంటుంది. సో 25th మనకి ఆన్లైన్ న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో డెమో జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళకు కూడా నేను లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. వాట్సాప్లో హాయ్ పెట్టారంటే మీరు డెమో లింక్ నేను ప్రొవైడ్ చేస్తాను. First class and demo class ఆ రోజే స్టార్ట్ అవుతుంది. ఓకే, సో మన ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళు, మన ఛానల్ చూస్తున్న వాళ్ళు, మీరు ప్రాక్టికల్గా నెక్స్ట్ బ్యాచ్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు మీరు ముందుగానే పేమెంట్ చేసి జాయిన్ అవ్వచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఓకే, చాలామంది రకరకాలుగా డౌట్స్ ఉంటాయి కాబట్టి డెమో విన్న తర్వాత మేము డెసిషన్ తీసుకుంటున్న వాళ్ళు కూడా ఉంటారు. సో అఫ్ కోర్స్ మీరు అలా కూడా చేయొచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకే, మనకి 25న okay, Tally Prime 5.0 online new batch అనేది ఈవినింగ్ 5 PM demo అనేది ఇవ్వడం జరుగుతుంది. సో డెమో వచ్చేసి స్కైప్లో ఉంటుందండి. స్కైప్ యాప్ మీరు డౌన్లోడ్ చేసి ఇన్స్టలేషన్ చేసుకోండి. స్కైప్ యాప్ లింక్ అనేది నేను యూట్యూబ్లో కమ్యూనిటీ ట్యాబ్లో ఇస్తాను, దాని ద్వారా మీరు జాయిన్ అవ్వచ్చు. లేదు నాకు వాట్సాప్లో హాయ్ పెట్టారంటే అక్కడైనా నేను లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ రోజు మీరు డెమో వినొచ్చు. ఇక్కడ ఈ యొక్క కోర్స్ అనేది బేసిక్ కోర్స్ ఉంటుంది, అడ్వాన్స్డ్ కోర్స్ ఉంటుంది. బేసిక్ కోర్సులో ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి, అడ్వాన్స్డ్ కోర్సులో ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి అనేది కూడా నేను డెమోలో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
ఈ యొక్క కోర్సులో నేను మీకు ప్రొవైడ్ చేసేది ఏంటి అంటే Tally certification, Tally like internship certification, Tally direct Tally Prime company నుంచి, అంటే టాలీ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ నుంచి సర్టిఫికేషన్ కావాలన్నా, టాలీ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ నుంచి ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్ కావాలన్నా, ఇవి రెండు సర్టిఫికేట్స్ అనేది మనము అడ్వాన్స్డ్ కోర్సులో స్టూడెంట్స్కి బెనిఫిట్స్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత job portal, e content, online assessments ఇవన్నీ కూడా అడ్వాన్స్డ్ కోర్సులోనే ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి ఈ బెనిఫిట్స్ అన్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, సో ఎందుకంటే డైరెక్ట్ టాలీ కంపెనీ అంటే global certification, international certification. మీరు ఏ గవర్నమెంట్ పోర్టల్లో వెరిఫై చేసుకున్నా మీ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ టాలీ ఎడ్యుకేషన్ ప్రైవేట్ లిమిటెడ్లోనే మీ డేటాని వాళ్ళు మెయింటైన్ చేస్తూ ఉంటారు. లోకేష్ ఇన్ఫోటెక్ ఇన్స్టిట్యూషన్ అనేది ఆథరైజ్డ్ టాలీ ఇన్స్టిట్యూషన్. ఓకే, మీరు అబ్రాడ్స్కి వెళ్ళినా ఈ సర్టిఫికేషన్ ఉపయోగపడుతుంది. ఇక్కడ కోర్స్ డీటెయిల్స్ అనేది కూడా నేను మీకు వాట్సాప్ చేస్తాను, ఎవరికైతే జాయిన్ అవ్వాలనుకుంటారో వాళ్ళు. సో అడ్వాన్స్డ్ కోర్స్ వచ్చేసి మనకి 7000 ఉంటుందండి. బేసిక్ కోర్స్ వచ్చేసి 3500 ఉంటుంది. ఈ రెండింటికి డిఫరెన్స్ అనేది నేను డెమోలో మీతో డిస్కస్ చేయడం జరుగుతుంది. ఓకే, దాన్ని బట్టి మీరు అడ్వాన్స్డ్ ట్రైనింగ్ తీసుకోవాలా, బేసిక్ కోర్స్ సరిపోతుందా అనేది మీ చాయిస్, మీ ఇంటెన్షన్ అండి. అది మీకే నేను వదిలేస్తాను. ఓకే, సో November 25th evening 5 PM demo అనేది స్టార్ట్ అవుతుంది. ఓకే, తర్వాత ఇక్కడ Tally like for example Tally education private limited certification, internship certification, తర్వాత hard copy materials. Okay, so తర్వాత మనకి లైవ్ రికార్డింగ్ సెషన్స్. ఒకవేళ మీరు ఇన్ టైంలో క్లాస్కి అటెండ్ అవ్వలేకపోయినా లైవ్ రికార్డింగ్ వీడియోస్ ఇస్తాను, మీరు మళ్ళీ డౌన్లోడ్ చేసుకుని మళ్ళీ మళ్ళీ వినొచ్చు. ఆ ఫెసిలిటీ కూడా నేను మీకు ఇస్తున్నాను. ఓకే, వాటితో పాటు ఫ్రెషర్ రెజ్యూమ్ ఎలా ఉండాలి, ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఎలా ఉండాలి, ఒక 500 ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్. ఈ 45 డేస్ కోర్స్లో చెప్పింది చెప్పినట్టుగా నేర్చుకుంటే ఆఫ్టర్ 50 డే కానీ లేదంటే 55 డేస్ కానీ మీరు ఇంటర్వ్యూస్కి వెళ్ళారంటే ఈజీగా ఇంటర్వ్యూ క్రాక్ చేయకపోతే అప్పుడు అడగండి. సో మన సైడ్ నుంచి జాబ్ అసిస్టెన్సీ కూడా ప్రొవైడ్ చేస్తాను, అది కూడా ప్రొవైడ్, ఆ ఫెసిలిటీ కూడా నేను ఇస్తాను. ఓకే, మనకు ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. ఏపీ తెలంగాణలో ఎక్కడ అకౌంటెంట్ జాబ్స్ ఉన్నా ఆ గ్రూప్లో పోస్ట్ చేస్తూ ఉంటాం. మన దగ్గర నేర్చుకున్న ప్రతి స్టూడెంట్ కూడా ఆ గ్రూప్లో ఉంటారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి ఆ జాబ్స్కి వెళ్ళడం జరుగుతుంది.
Okay, so Tally company certification, internship certification, ముఖ్యంగా డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న వాళ్ళకు, ముఖ్యంగా డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న వాళ్ళకు ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్ అనేది అవసరం. తర్వాత జాబ్ చేసే వాళ్ళు కూడా ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్ కావాలన్నా కూడా వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. మీరు ఎక్కడ వెరిఫై చేసుకున్నా ఎలాంటి ప్రాబ్లం రాదు. 2 months internships, 4 months internship certification కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, వెరిఫికేషన్ కాల్ చేసినా కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఎస్ ఇతను మా దగ్గర నేర్చుకున్నాడు అనేసి. ఓకే, ఆ ఫెసిలిటీ కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. ఫుల్ ఫ్లెడ్జ్డ్ ప్యాకేజ్ మీకు కావాలి అనుకుంటే హౌస్ వైఫ్స్ అయినా, స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా ఎవరైనా కావచ్చు, జాయిన్ అవ్వచ్చు. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకే, సో తర్వాత సార్ కోర్స్ ఇండెక్స్ ఏం నేర్పిస్తారు సార్, ఏంటి మీ దగ్గర నేర్చుకుంటే ప్రత్యేకత ఏంటి అంటే, మన మెటీరియల్స్ లైక్ మన మెటీరియల్స్ అమెజాన్లో కూడా ఉంటాయండి. అమెజాన్లోకి వెళ్ళి TALLY LOKESH అని టైప్ చేశారంటే మన మెటీరియల్స్ అవైలబిలిటీలో కూడా ఉంటాయి. ఓకే, ఆ మెటీరియల్స్ మీరు ద్వారా పర్చేజ్ చేసి 999లో ఉంటాయి, పర్చేజ్ చేసి యూట్యూబ్లో వీడియో చూసినా మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు, అది మీ చాయిస్. లేదు సార్ నేను లైవ్ సెషన్స్లో వినాలి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ తెలుసుకోవాలి, ఫ్యూచర్లో లైఫ్ లాంగ్ నేను టాలీ మీద వర్క్ చేసినట్లయితే ఏది ఈ ఆప్షన్ నాకు తెలియదు, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్లో ఉంటే లైవ్ సెషన్స్ జాయిన్ అయ్యి మీరు సబ్జెక్ట్ అనేది వన్స్ ఒక 45 డేస్ మీవి కాదనుకుంటే సబ్జెక్ట్ డెప్త్గా నేర్చుకుంటారు, ఎవ్వరి మీద ఆధారపడరు, మీరే ఓన్గా జాబ్ తెచ్చుకునే కెపాసిటీ నేను తీసుకొస్తాను, ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ నేను బిల్డ్ చేస్తాను, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఒక జాబ్కు ఎంతవరకు అవసరమో సబ్జెక్ట్ అదంతా నేర్పిస్తాను. యా, సో కోర్స్ ఇండెక్స్కి వచ్చినట్లయితే GSTR 1 filing, GSTR 3B filing, e invoice అంటే ఏంటి, ఈవే బిల్ అంటే ఏంటి, అబౌట్ GST portal గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత మనకి payroll management, bank reconciliation statement, tax deducted at source TDS, TCS tax collected at source, okay, alternative units, cost centers, cost categories, okay, price list, batch wise maintenance, purchase order, sales order, purchase quotation, sales quotation, bill of material, partnership, trading company, service company, VAT, multi currency, manual manufacturing, opening balance ఎలా ఎంటర్ చేయాలి, inventory management, bill wise maintenance, interest calculation, college accounting, hospital accounting, okay, petrol pump accounting, medicine accounting, okay, groups and ledger, voucher type keys, types of fundamentals and accounts of fundamentals of accounts, expenses, incomes, assets, మీరు మన దగ్గర కొన్న మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో ఆ మెటీరియల్స్ మీరు యాజ్ it ఈస్గా ఫాలో అవుతే టోటల్గా ఇంటర్వ్యూలో అడిగే క్వశ్చన్స్ ప్రతి ఒక్కటి మీ దగ్గర ఉంటాయి. ఇంటర్మీడియట్లో అడిగే ప్రతి క్వశ్చన్స్ కూడా మీ దగ్గరే ఉంటాయి. సో అంత డెప్త్గా రియల్ టైంలో తయారు చేసిన మెటీరియల్స్. అమెజాన్లోకి వెళ్ళి TALLY LOKESH అని టైప్ చేయండి, ఆటోమేటిక్గా ఈ మెటీరియల్స్ మీకు అవైలబిలిటీలో ఉంటాయి. సో అడ్వాన్స్డ్ కోర్స్లో జాయిన్ అయ్యే బెనిఫిట్స్ ఏముంటాయి, బేసిక్ కోర్స్లో జాయిన్ అయ్యే బెనిఫిట్స్ ఏముంటాయి అనేది కూడా క్లియర్ కట్గా నేను మీకు డెమోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతాను. అది విన్న తర్వాత మీరు జాయిన్ అవ్వడం అవ్వకపోవడం అది మీ చాయిస్. ఓకే, సో మీరు డెమోలో జాయిన్ అయిన రోజు నేను ఒక గూగుల్ ఫామ్ ఇస్తాను. జస్ట్ మీ పేరు, మొబైల్ నెంబర్, ఓకే, మీరు ఏ కోర్సులో జాయిన్ అవ్వాలనుకుంటున్నారు, అడ్వాన్స్డ్ కోర్సా బేసిక్ కోర్సా, ఎనఫ్. ఆ గూగుల్ ఫామ్ ఫిలప్ చేయాలి. సో తర్వాత మేము అడిగిన తర్వాత మీ చాయిస్, జాయిన్ అవ్వడం అవ్వకపోవడం అనేది మీ చాయిస్. బట్ వన్స్ ఒక 45 డేస్ మీకు కావాలనుకుంటే విత్ ఇన్ 50 డేస్ are 60 డేస్లో మీరు జాబ్లో ఉంటారు. సో ఇంకా వాళ్ళు మీరు అడిగిన ఇంటర్వ్యూస్కి టక్క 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 ఆన్సర్ చేయగలుగుతారు. 45 డేస్ అయిపోయిన తర్వాత మీరు ఏ ఇంటర్వ్యూకైనా వెళ్ళండి, మనం చెప్పిన కంటెంట్లో ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అడగకపోతే అప్పుడు అడగండి. ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నానంటే ఆల్రెడీ మనం మార్కెట్ సెర్చ్ చేసాం, మార్కెట్ గురించి తెలుసు కాబట్టి ఏ క్వశ్చన్స్ అడుగుతారనేది కూడా నేను మీకు ముందుగానే చెప్తాను. మినిమం ఒక అకౌంటెంట్ జాబ్కి, ఒక టాలీ ఆపరేటర్కి ఉండవలసిన నాలెడ్జ్ ఏంటి అనేది మనకు తెలుసు కాబట్టి ఈ క్వశ్చన్స్ అడుగుతారు, ఇలాగే సమాధానం చెప్పొచ్చు అనేది 100% గన్షాట్గా చెప్తాను. సో అది. సో అడ్వాన్స్డ్ కోర్స్ 7000 ఉంటుంది, బేసిక్ కోర్స్ 3500 ఉంటుంది. రెండింటికి డిఫరెన్స్ తెలుసుకొని మీరు ఎక్కడ జాయిన్ అవుతే మీకు నాలెడ్జ్ ఇంప్రూవ్ అవుతుంది అనేది మీ చాయిస్. సో నవంబర్ 25న డెమో స్టార్ట్ చేస్తాను. అండ్ ఫస్ట్ క్లాస్ కూడా స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ క్లాస్ అండ్ డెమో అదే ఉంది. ఫస్ట్ తర్వాత ఎన్రోల్ అవ్వాలనుకుంటే తర్వాత డేస్ కూడా నేను తీసుకుంటాను. ఫస్ట్ 3 డేస్ మనకి బేసిక్ క్లాసెస్ ఉంటాయి. ఆ బేసిక్ క్లాసెస్లో మీరు ఎన్రోల్ అవ్వచ్చు. ఎవరైతే మన ఛానల్ ఫాలో అవుతూ ఈయన దగ్గర సబ్జెక్ట్ ఉంది, మంచిగా నేర్పిస్తున్నాడు, దగ్గర సక్సెస్ స్టోరీ ఉంది అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందుగానే పే చేసేసి వాళ్ళు బ్యాచ్లో ఎన్రోల్మెంట్ అవుతున్నారు. ఇంకా డెమో విన్న తర్వాత డెసిషన్ తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు, మీ చాయిస్. ఆ ఫెసిలిటీ కూడా నేను ఇస్తున్నాను. ఓకే, మీకు మరిన్ని డీటెయిల్స్ కావాలి అనుకుంటే నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి, కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. Mobile number 6302514887, 6302514887, 6302514887. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, నేను కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. అవి మీరు ఒకసారి చూసుకొని మీకు నచ్చినట్లయితే డెమో వినొచ్చు, లింక్ కూడా షేర్ చేస్తాను. ఓకేనా? Thank you, thank you very much. Me Tally Lokesh.
సో స్కైప్ లింక్ నేను యూట్యూబ్లో ఇస్తాను, ఆ గ్రూప్లోకి జాయిన్ అవ్వచ్చండి. ఆ రోజు మీకు కాల్ బ్యాక్ చేసినప్పుడు మీకు కాల్ వస్తుంది. ఓకేనా? Done guys, thank you.